ఆ రోజు నుంచి ఈరోజు క్రైస్తవులందరూ క్రీస్తుని ఎరుగని వారి సైతం కూడా చూస్తూనే ఉన్నారు. వాస్తవానికి చాలామందికి ప్రవీణ్ పగడాల గారు హతసాక్షికి ముందు ఎవరికి తెలియదు. ఆయన మరణించిన తర్వాత ప్రతి స్థలంలో కూడా దేవుని వాక్యాన్ని ఇది ఏమిటి, దేని గురించి, ఎందుకు అనే అంశం మీద అనేక మంది వింటూనే ఉన్నారు. ఆయన బ్రతికుండి ప్రకటించిన సువార్త కంటే చనిపోయిన తర్వాత ప్రకటించబడిన సువార్త మరీ ఎక్కువగా ఉంది. ఆయన ఎప్పుడు ఒక మాట వాడుతూ ఉండేవాళ్ళు కదా, ఏమని, Jesus is my my king అంటూ ఉంటారు. ఎంత అందంగా అంటాడండి, ఆయన నా రాజు అంటాడు కదా. ఎంత అద్భుతంగా నవ్వుతూ చిరునవ్వుతూ బ్రతికినప్పుడు రాజులాగానే ఎదురు లేకుండా బ్రతికాడు, చచ్చిపోయేటప్పుడు కూడా రాజులాగానే చచ్చిపోయాడు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? చనిపోయిన దాని కొరకు సంతాపము కాదు, కానీ హర్ష కుమార్ అన్న రెండు రాష్ట్రాలకి రాజకీయ పరంగా తెలిసి ఉంటారు. ఈరోజు క్రైస్తవ్యం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఉంది కనుక హర్ష కుమార్ అన్న ప్రపంచమంతా పరిచయం అయిపోయాడు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? ఎంతమంది అయితే, ఎందుకంటే మీరు స్తుతించకపోతే ఈ రాళ్ళు స్తుతిస్తాయి అని చెప్పారు. అప్పుడు జీవం లేని రాయని నేను అనొచ్చు, ఇప్పుడు జీవం కలిగిన రాయి అన్నమాట సార్ హర్ష కుమార్ అన్న గారు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? ఎందుకంటే దేవుని కొరకు మందిరాలు కట్టేవారు ఉన్నారు, కానీ సజీవమైన రాళ్ళగా దేవుని మందిరముగా మనమే. నేను అనుకునేదాన్ని, ఈయనకి ఎందుకు రా బాబు ఎంత పని, ఈయన ఈయనకేంటంటే ఎంత హడావుడి, అసలు ఈయనకి ఎలా ఎంతటి ప్రేరేపణ వచ్చిందని. సెల్లులు వాడొద్దు, మొబైల్ దేనికి వాడాలో దేనికి ఉపయోగించాలో అని చెప్పేదాన్నండి. ఈ అన్నగారు చనిపోయిన తర్వాత, ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత సెల్లు పిచ్చి నాకు పెట్టింది అనమాట. కారణం ఏంటో తెలుసా? ఏ టైం అయినా వచ్చిన తర్వాత మరలా చూస్తానే ఉన్నా. దేవుని సన్నిధిలో అప్పగించబడే దానికి యేసుప్రభు వారి నిమిత్తము ఇస్కరియోతు యూదా ఉన్నాడు, కానీ అప్పగించినందుకు బాధపడ్డాడు. ఆయన మరణము ద్వారానే లోకానికి రక్షణ ప్రియులారా. అలాగనే ఎంతోమంది ఆయన హతసాక్షిగా ఆయన లిస్టులో ఉన్నారు. వారు అందరూ దేవుని కొరకు మరణించటానికి సిద్ధమే. అయితే మరణము ద్వారా ఎందుకు ఈ విధమైనటువంటి సభలు దేవుని సన్నిధిలో? ఇప్పుడు మల్లెల రాజు ఎంత ప్రయాస, ఎవరికి రానటువంటి ప్రేరణ అక్కడ సంతాపాన్ని తెలియజేయాలన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఆయన అంత ప్రభావితం చేయలేకపోవచ్చేమో, కానీ ఆ ప్రేరణ క్యాండిల్ సర్వీస్ పెట్టాలని చెప్పి హర్ష కుమార్ అన్న గారికి వచ్చింది ఆలోచన. చప్పట్లు కొట్టొచ్చుగా.
ఎవరు వచ్చి ఎవరు పడతారని ఒకటే భయం అయిపోయింది. క్రైస్తవులు బయటకు రాలేకపోయేసరికి ఏమండి, దేవుడు ఏం చేశాడు? వ్యక్తుల్ని కదిలిచ్చి దేవుని నామాన్ని ప్రకటించేదానికి ఈ రీతిగా ప్రభు అధికారుల్ని, నాయకుల్ని, సేవకులుగా మేము సువార్త ప్రకటిస్తూ ఉన్నాం, నాయకులుగా వారు ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఉద్యమము ద్వారా దేవుని సన్నిధిలో ఆ రోజు మొదలుకొని సువార్త ప్రకటించబడకుండా ఉండేదానికి ఆంక్షలు ఎన్నున్నప్పటికీ ప్రియులారా, సువార్త ప్రకటించబడుతూనే ఉంది. యేసయ్య వచ్చే వరకు ఈ సువార్త ఎవ్వరు ఆపగలిగే శక్తి మానవాతీతానికి లేదు ప్రియులారా.
పాట రచన మల్లెల రాజు మాస్టర్.
దేవునికి మహిమ కలుగును గాక.
సహకారం.
ఎందుకంటే ఆయన మనం అందరినీ బ్రతికించడానికి ఆయన పుట్టించాడు. మనం పుట్టింది బ్రతకటానికి, యేసు ప్రభు వారు పుట్టింది చనిపోవటానికండి. కానీ ఆయన నమ్మినటువంటి ఏ వ్యక్తి అయినా కూడా చనిపోవటానికైనా ఆ ప్రేమ కొరకు వెనుకాడరు. దానిలోనే క్రైస్తవ్యం కనపడతా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక క్షణం మీ బంగారు చేతులు అన్నవైపు ఈ యొక్క మల్లెల రాజుకి దేవుడు, ఆయన మొదటి నుంచి ఉద్యమకారుడే, సేవా విధానంలో ముందుకు తీసుకొని వెళ్ళాలనుకున్న ఉద్యమాన్ని ఈ విధంగా తలపెట్టేదానికి దేవుడు ఆ నాయకత్వాన్ని కూడా మరి బలపరుస్తూ ఉన్నాడు. కనుక చేతులు పైకెత్తుదామా? చేతులు పైకెత్తి మంచి పాట, వక్త కవి కూడా అని చెప్పవచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఆ మాట ఉచ్చారణ కూడా బాగుంటుంది. అయితే ఇప్పుడు రాసినటువంటి పాట మరి మనకు ఆడియో వీడియో రూపంలో వచ్చింది. ఎంతమంది అయితే దేవుని పక్షాన నిజంగా నిలబడి దేవుని సన్నిధిలో క్రైస్తవ్యం పక్షాన, అలాగనే ఈరోజు ఎవరి కొరకు వీరు పోరాడుతూ ఉన్నారు, ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉన్నారు, కానీ ఎందుకోసం ప్రయాసపడుతూ ఉన్నారు అన్నటువంటి సంగతిని మరి ప్రాణాలకు తెగించి ఈరోజు నిలబడి మాట్లాడుతూ ఉన్నారంటే మరి వారిని మనం ప్రశంసించాల్సినటువంటి, అభినందించాల్సినటువంటి సందర్భం. కాబట్టి ఒక్క క్షణం చేతులు పైకెత్తి వారి వైపు చాపుదాం. మీ అరిచేతులు చక్కగా ఇటు చాపు ప్రభువా. ఈ వేదిక మీద ఉన్నటువంటి వారి ఈ వేడుక, ఈ వేదిక ఎందుకు వేడుకగా మార్చబడిందంటే దేవుని సన్నిధిలో క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని, అట్టడుగున పడినటువంటి వారు అదే స్థితిలో ఉండాలి అని చెప్పి అగ్రస్థానంలో ఉన్నవారు వారు ఏలుబడి చేస్తూ ఉంటే మరి వీరు బానిసలుగా ఉండాలన్నటువంటి ఆ అభిప్రాయము మనుషుల్లో పోగొట్టుకోలేకపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి దేవుడిచ్చిన నాయకత్వపు లక్షణాలను బట్టి వీరు నిలబడుచూ ఉన్నారు. కనుక ప్రభా హర్ష్ కుమార్ అన్నని ఎంతమంది అయితే క్రైస్తవ్యం పక్షాన, అలాగనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వారి, ముస్లిం మైనార్టీ వారి పక్షాన్ని నిలబడుతూ ఉన్నారు, వీరిని బలపరచండి నాయనా. మరి న్యాయం జరగాలి, ఇది వాస్తవం జరగాలి, తెలియాలని చెప్పి మరి ఉద్యమాన్ని చేపట్టినటువంటి ప్రతి స్థలంలో ఆశీర్వాదకరంగా బలపరచండి అయ్యా. వ్యతిరేకమైన ప్రతి పోరాటాలు మీ నామంలో పో.
అద్భుతమైన నీ సన్నిధిని, నీ శక్తిని నాయన నీ బిడ్డల పక్షాన మీరు దయచేయమని ప్రార్థన చేద్దాం. అలాగనే మరి మల్లెల రాజు నిలబడినప్పుడు ఒక్కడిగా నిలబడ్డా, ఇదిగో మేమున్నాం తమ్ముడు అని అక్కలు అన్నలు ఇక్కడ ఉన్నటువంటి వారు ఎంతోమంది రాలేకున్నా వారి ప్రోత్సాహం ఉంది కనుక వాతావరణం ప్రతికూలమైన పరిస్థితులున్నా ఈరోజు ఈ యొక్క వేదికను ఆశీర్వాదకరంగా జరిగిస్తూ ఉన్నటువంటి ఆ దేవాతి దేవుణ్ణి బట్టి స్తుతిస్తూ ప్రభా వీరిని ఆశీర్వదించండి నాయన. నీ దాసుని హృదయంలో ఉంచిన పాట అది నాయన ఆశీర్వాదకరంగా ఎంతో మందికి ప్రోత్సాహంగా వ్యతిరేక విద్రోహపు శక్తులకు నాయన అయా వారికి నాయన భయమును నాయన అయా మీరు భీతిని పుట్టించినట్లుగా నీ సన్నిధిలో బలపరచండి నాయన. నీ బిడ్డల పక్షాన కార్యమును దయచేయండి నాయన. ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా అత్యధికమైన విజయమునిస్తానన్నారు కనుక ప్రభా నీ సన్నిధిలోనే ప్రభా నీ బిడ్డలు బలపరచండి నాయన. ఎంతో మంది ప్రార్థిస్తూ ఉన్నారయ్యా, కన్నీరు కారుస్తూ ఉన్నారు, విలపిస్తూ ఉన్నారు ప్రభా నీ సన్నిధిలో ప్రభా. అన్న కుటుంబం కొరకు కూడా, వారి భార్య కొరకు, బిడ్డల కొరకు నాయన, నిలబడినటువంటి వ్యక్తుల కొరకు నాయన, ప్రార్థనా యోధులుగా ఎంతో మంది విజ్ఞాపన కర్తలుగా నాయన వారి కన్నీరు కార్చి ప్రార్థిస్తూ ఉండగా నాయన క్రైస్తవ్యం ఒక ఉజ్జీవంగా మార్చబడునుగాక. ప్రతి ఒక్కరు ఒక అగ్ని కణము వలె దేవుని చేతిలో సాధనాలుగా మండునుగాక. నిలబడిన ప్రతి ఒక్క వ్యక్తి పక్షాన మీరే సహాయము చేసి పాటను ఆశీర్వదించండి. యేసుక్రీస్తు అధికారము కలిగిన త్రియేక నామములో అభిషేకిస్తూ ఉన్నాము నాయన. అది క్రైస్తవ ప్రపంచానికి దీవెనకరంగా ఉండుటకు నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన తమ్ముడు కొందన.